హర మహాదేవ శంభో శంకర పాహి మాం పాహి మాం రక్ష మాం రక్ష మాం. ఫ్రెండ్స్ అందరికీ కూడా శ్రావణ సోమవారం శుభాకాంక్షలు అండి. ఈరోజే పూజనైతే అయిపోయింది ఇప్పుడే. నేను కిచెన్ కంపోస్ట్ బిన్ కవర్ పెట్టేశాను కదా, వానకి కవర్ నిండింది కానీ వాటర్ అయితే లోపలికి పోలేవు చూసారు. అలా మనం గట్టిగా ఉన్నటువంటి కవర్ వాడుకోవాలి. ఈ వాటర్ వేస్ట్ చేయకుండా నేను బాటిల్లో పోసేసిన, మళ్ళీ మొక్కలకు వాడుకున్నప్పుడు వాడుకోవచ్చు. తర్వాత కిచెన్ వేస్ట్ తీసుకొచ్చాను అనమాట, అవన్నీ మన దాంట్లో వేసేసి ఇంకా ఇప్పుడైతే మొత్తం నిండుతుంది. పైనకి వెళ్ళి ఫైనల్గా అయితే మట్టి వేసేసుకుందాం, ఓకేనా. నేను ఇది ఎందుకు చూపిస్తున్నా అంటే కవర్ వేయడం వల్ల మనకి వాటర్ పోదు, స్మెల్ రాదు అని చెప్పడం కోసం. ఒకరు అడిగారు, మీరు అలా తయారు చేస్తున్నారు కదా స్మెల్ రాదా అని. దాని లోపల మనం వాటర్ పడకుండా క్లోజ్ చేసి పెడితే అసలు ఏమీ స్మెల్ రాదు. పైనుండి మట్టి వేస్తాం కాబట్టి స్మెల్ వచ్చే ఛాన్సెస్ ఏమి ఉండదు. ఒకవేళ వస్తే వర్షాకాలంలో మనకి వాన నీళ్ళు పడడం వల్ల వస్తుంది, అంతకు మించి అయితే ఏమి ఉండదు. ఇప్పుడు నేను కిచెన్ వేస్ట్ తీసుకొచ్చాను, పువ్వులు తీసుకొచ్చాను, అంతకుముందు తీసుకొచ్చిన కిచెన్ వేస్ట్ ఉంది. పైనకి వెళ్ళి కార్డ్బోర్డ్ ముక్కలు కూడా వేసేసుకొని తర్వాత మట్టి వేసేసుకుందాము, ఓకేనా. దీంట్లోకి వెళ్ళి వాటర్ అన్నీ అయితే తీసేస్తాను, నాకు ఎందుకు నీళ్ళని వేస్ట్ చేయడం ఇష్టం ఉండదు, అందుకనే వాటిని ఏదో ఒక బాటిల్లో ఖాళీగా ఉంటాయి కదా పోసేద్దామని అయితే పోసేస్తున్నాను. నీళ్ళు ఉన్నప్పుడే మనం దాచిపెట్టుకోవాలి, ఉన్నాయి కదా అని పాడేసామనుకోండి లేని రోజుల్లో కష్టం అవుతుంది. ఇలా అన్నీ తీసేసి ఇవన్నీ వేసేస్తాను. మార్నింగ్ అండి. ఈరోజు మన మిద్దె తోటలో వచ్చినప్పుడు హార్వెస్టింగ్ ఐదైతే డ్రాగన్ ఫ్రూట్స్ వచ్చాయి, ఇంకొకటి ఉంది. ఇంకా అది అఖిల్ వచ్చాక తెంపిపిద్దాంలే అనుకున్నా. యాక్చువల్గా ఎప్పుడైనా కానీ అఖిల్ ఉన్నప్పుడే తెంపిపిస్తాను డ్రాగన్ ఫ్రూట్స్, కానీ ఇంకా వీలు అవ్వట్లేదు, వర్షం కూడా పడుతుంది కదా. ఇంకా రోజు అలానే వదిలేస్తే ఈ వర్షానికి పాడైపోతే తర్వాత మన దగ్గర ఫ్రూట్ ఫ్లైస్ బాగా వస్తున్నాయి. ఫ్రూట్ ఫ్లైస్ అయితే ఫ్రూట్ని పాడు చేసేయనైతే తెంపేశాను. ఇదిగోండి ఈ మొక్కనైతే ఒక కొంచెం ఇట్లా ఎండ రాగానే ఎంత బ్లూమ్ అవుతే ఎంత మంచిగా కనిపిస్తుందో తెలుసా. మిద్దె తోటలో మనకి మొక్కలు ఉన్నప్పుడు వర్షాకాలంలో వాటి యొక్క పచ్చదనాన్ని చూస్తే మనసుకి తెలియనటువంటి సంతోషం అయితే కనిపిస్తూ ఉంటుంది. చూడండి పక్షులు మెల్లిమెల్లిగా ఇప్పుడే బయటకు వస్తూ ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ తులసి చెట్టు ఉన్నటువంటి కంటైనర్ ఉంది కదా, దీంట్లోనే నేను ఇంకొక మొక్క పెట్టుకున్నాను అనమాట. ఈ యొక్క ఫ్లవర్ ప్లాంట్ వర్షాలు కంటిన్యూగా పడుతుంది కాబట్టి మొక్కలు ఇలా ఉన్నాయి, లేదంటే సూపర్గా ఉంటుంది. దీనికి పువ్వులు వచ్చాయి. ఇలా ఇప్పటికిప్పుడు తెంపేసి పక్కన తెంపేసి అలా శివుడికి పెట్టామనుకోండి చాలా తృప్తిగా అనిపిస్తుంది తెలుసా. మనం లోపల నుండి తెచ్చిపెట్టింది దానికంటే అలా పక్కనే పూసినటువంటి పువ్వు పెట్టేసి తర్వాత ఆ యొక్క చెట్టు మనకి ఈ యొక్క తులసి చెట్టు పక్కనే ఉండడం వల్ల పువ్వులు మంచిగా విచ్చుకుంటే అబ్బాయి ఇగోండి ఈ పురుగు అయితే బాగా వస్తుంది తెలుసా. దీనికోసమే దీని పని చేయాలని నచ్చలేదు, అన్ని మొక్కలకి వదిలేయట్లేదు, ఏ మొక్క వదలట్లేదు. లాస్ట్కి తులసి చెట్టు దగ్గర కూడా వచ్చేసింది. ఫస్ట్ ఇది మల్లె చెట్టుకు ఉండేది, అందుకే మల్లె చెట్టుకు మొత్తం అంతా ప్రూనింగ్ చేశాను. చూపిస్తాను రండి. నిన్ననైతే కాలు నొప్పి వచ్చినా సరే మొత్తం ఒక 3 గంటలు ఉండేసి మొత్తం అంతా మల్లె చెట్టు అంతా క్రూన్ చేసా. ఆ పాటు కొంచెం ఉంది, అది కూడా తీసేసేయాలి. ఎందుకంటే ఈ వర్షాకాలంలో ఎప్పుడు చెప్తా ఉంటాను కదా, చెట్టు ఎంత ఇలా ఫ్రీగా ఉంటే మొక్కకు అంత తక్కువ పెస్ట్ వస్తుంది. ఈ మధ్య నాకు వీలు కాక కట్ చేయలేదు, అందువల్ల చూడండి అసలు డ్రాగన్ మొక్కలకి అన్ని మొక్కలకి ఆ పురుగు అయితే బాగా వస్తుంది. అందుకే వాటికి ట్రాప్స్ కూడా తెద్దామని అయితే డిసైడ్ అయ్యాను. నేను షాప్కి వెళ్ళినప్పుడు అడిగాను, ఆ ట్రాప్ అయితే 150 రూపీస్ చెప్పారు. దాంట్లో లోపల పెట్టేటువంటిది అది 50 రూపీస్ అని చెప్పారు. మేడం ఒక 2-3 ట్రాప్స్ కొనుకొచ్చుకొని దానిలో ఉండే లిక్విడ్స్ కొనుకొచ్చుకున్నాం అనుకోండి, ఈజీగా ఉంటుంది. ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి. ఇప్పుడు మనకి ఏంటంటే వర్షాకాలం దట్టు ఎప్పుడు చూసినా కానీ మబ్బుగా ఉంటుంది కదా, అసలు సూర్యుడు అయితే రావట్లేదు. ఒకవేళ వాన రాకపోయినా మబ్బుగా ఉంటుంది, లేదంటే తుప్పు తుప్పు వాన పడుతుంది. ఈ టైంలో మనం బట్టలు పిండుకుంటేనైతే చాలా కష్టంగా అనిపిస్తుంది, బట్టలు ఆరవు అనిపిస్తుంది కదా. అందుకోసం అయితే ఇలా బట్టల స్టాండ్లు ఉన్నాయనుకోండి, మనం బట్టలు ఆరేసుకోవడానికి ఈజీగాను కంఫర్ట్గాను ఉంటుంది. మనకు ఒకవేళ ఫ్లోర్ పైన ప్లేస్ లేదనుకోండి, ఇలా రూఫ్కి వచ్చేటువంటి ఈ యొక్క దండాలు ఉంటాయన్నమాట, దీని పేరేంటో, లేదంటే కింద స్టాండ్స్ కూడా ఉంటాయి, మన ఇష్టం. ఇలాంటివి రకరకాల స్టాండ్లు అయితే ఉంటాయి అనుకోండి. అక్కడ బాల్కనీలో కూడా ఉన్నాయి చూడండి. అలా మనకి నచ్చినట్టుగా చాలా ప్యాటర్న్స్లో అయితే ఉంటాయన్నమాట. ఇవైతే బెటర్ అనిపిస్తుంది నాకు అన్నింటితో కంపేర్ చేస్తే. కింద ప్లేస్ వేస్ట్ కన్జ్యూమ్ అవ్వదు, పైకి ఉంటుంది. మనం బట్టి స్టెప్ బై స్టెప్ పెట్టుకున్నట్లయితే ఈజీగా ఆరిపోతుంది. చూడండి, ఫస్ట్ పెట్టిందేమో పైకి అన్నాను, సెకండ్ పెట్టింది కిందికన్నా, తర్వాత థర్డ్ పైకి అన్నాను, ఫోర్త్ కిందికి అన్నాను, ఫిఫ్త్ పైకి, సిక్స్త్ కిందికి, అలా ఒక్కొక్క లేయర్కి మధ్యలో గ్యాప్ వస్తుంది కాబట్టి బట్టలు అయితే ఈజీగా ఆరిపోతాయి. ఇదిగోండి ఇలా దండాలు కూడా ఉన్నాయి. కానీ ఈ వర్షాకాలంలో వర్షాలు పడుతూ ఉంటే మనకి కష్టంగా ఉంటుంది కదా. ఇదిగోండి ఆ వాషింగ్ మిషన్ వేసిన ఆల్రెడీ బట్టలు, కానీ అవి కొంచెం డ్రైగా అవ్వదు అనమాట, కొంచెం వెట్గా అనిపిస్తుంది. అందుకని మళ్ళీ పాత వాషింగ్ మిషన్లో వేసి ఇదైతే ఎంతసేపు అంటే ఎన్నిసార్లు అంటే అన్నిసార్లు డ్రై చేసుకోవచ్చు అనమాట. తొందరగా డ్రై అయిపోతాయి బట్టలు. ఎందుకంటే ఈ వర్షాకాలంలో బట్టలు ఆరడం చాలా కష్టం కదా. మంచి స్మెల్ వస్తుంది. అందుకని ఇప్పుడైతే కొంచెం ఎండ లేదు కదా, ఎండగా ఉంది కదా, వానేం వస్తలేదు అనేసి ఇప్పుడైతే కొంతవరకు కొంచెం దొడ్డుగా ఉన్నవి గోడల పైన ఆరేస్తాను. తర్వాత వచ్చేసి తీసేసి వాటిని స్టాండ్ పైనకైతే మార్చుకుంటాను. ఎందుకంటే గాలికి తొందరగా ఆరిపోయేలాగా ఉన్నాయనుకోండి ఈజీగా ఉంటుంది. కానీ ఇలా మనం బయట ఆరేసుకున్నప్పుడు మాత్రం వాన పడుతుందా లేదా అయితే 1కి 4 సార్లు అయితే చెక్ చేసుకోవాలి. ఇలా అన్నింటిని అయితే ఆరేసుకుంటాను. ఇక్కడ శారీస్ ఆరేసా, అక్కడ నుండి అక్కడ వరకు గోడ పైన ఆరేసి తర్వాత వీటిపైన ఆరినవి తీసేసి మడత పెట్టేసుకుని మళ్ళీ వేసుకుందాం. ఈరోజైతే సాయంత్రం కోసము గ్రీన్ టీ అని చెప్పొచ్చు, లేదంటే ధనియా టీ అని చెప్పొచ్చు. రోజుకు ఒక రకం అయితే తాగుతాము. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాతనైతే ఈరోజు ఏం తాగాం, తులసాకు వాటర్ తాగాము. ఇప్పుడైతే ధనియాలు ఉంటాయి కదా, ఫ్రెండ్స్, ఇదిగోండి ఈవినింగ్ కోసం అయితే ధనియా వాటర్ ఓన్లీ 1.5 స్పూన్ వేస్తే చాలు. మా ముగ్గురికి 3 కప్పులకైతే సరిపోతుంది అనమాట. 3 కప్పులు సరిపడా ధనియా వాటర్ అయితే తాగుతున్నాము. ఎక్కువ క్వాంటిటీలో చేసి తాగరు అనే కంటే తక్కువ క్వాంటిటీలో కొంచెం కాన్సన్ట్రేషన్ ఎక్కువతో ఇచ్చామనుకోండి హ్యాపీగా మింగేసి. పెద్ద గ్లాస్ నిండా ఏమి ఇవ్వను, ఇంత ఒక 100 ml 150 ml వరకు ఇస్తాను చాలు. తాగేది కొంచెమైనా కొంచెం కాన్సన్ట్రేషన్తో తాగిస్తారనేసి. ఫ్రెండ్స్, ఇదిగో నేనైతే చక్కెర ప్లేస్లో ఈ యొక్క మిశ్రీని అయితే వాడుతున్నాను. నవ్వోత్ అంటాం కదా, మిశ్రీ అంటే క్యూబ్స్ లాగా వస్తుంది, నవ్వోత్ అంటారు కదా, అదైతే తీసుకొచ్చి నేనే దంచేసి ఇదిగోండి ఈ బాక్స్లో వేసి దంచడం అంటే మిక్సీలో బట్టి ఏమయ్యాను, వచ్చిన కావాలని ఒక చిన్నగా మనం అల్లం దంచుకునే దాంతో, లేదంటే కింద టపటప రెండుసార్లు కొట్టేస్తే క్రష్ అయిపోతుంది. ఇదిగోండి మనకి ఏమైనా తినాలనిపించినప్పుడు పిల్లలకి స్వీట్గా తినాలనిపిస్తుంది అన్నప్పుడు ఇలా ఇచ్చామనుకుని చాలా మంచిది. దీనివల్ల నాకు ఓన్లీ బాడీలో హీట్ తగ్గిస్తుంది మాత్రమే తెలుసు, అదే కాకుండా చాలా వరకు మనకి ఉపయోగాలు అయితే ఉన్నాయండి. మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పండి. నవ్వోతు వల్ల మేమైతే తెలంగాణ వల్ల అయితే దాన్ని నవ్వోతు అంటారు, అంటే గడ్డ చక్కెర ఉంటుంది చూడండి అదనమాట. మనకి ప్యాకెట్స్ రూపంలో దొరుకుతుంది. దాన్ని ఇలా క్రష్ చేసి దీన్ని చాయ్ చేసుకున్నా, కాఫీ చేసుకున్నా, లేదంటే పాలు కెలాక్స్ తిన్నా దీన్నే వాడేస్తున్నాను అనమాట. దేవుడికి పెట్టినప్పుడు మిశ్రీ పెడతాను, ఆ మిశ్రీ కూడా దీంట్లో వేసేస్తున్నాను. వీలైనంత వరకు మనము ఆ యొక్క చక్కెర వస్తుంది చూడండి, ఆ చక్కెర కాకుండా ఇవి తిందామని అయితే డిసైడ్ అయిపోయాము. అవి ఒకసారి కాలిన తర్వాత అలా టర్న్ చేసుకోవాలి. మరి 2 సైడ్స్ మంచిగా కాల్చుకోవాలి. తీసేటప్పుడు మాత్రం ఇలా ఉల్టా చేసి తీసుకోవాలి, గుర్తుపెట్టుకోండి, లేదంటే ఆయిల్ అంతా పట్టేస్తుంది. ఇదిగో చూడు, నేను దాన్ని చెప్పినందుకేమో నేను ఉల్టాగా అని అంటున్నారు. ఇదిగోండి వేడి వేడి పాన్ మిర్చి బజ్జీ. సూపర్ ఉంది తెలుసా. ఫ్రెండ్స్, నోరూరించి మిరపకాయ బజ్జీలు అయితే రెడీ అయిపోయినాయి. అటు వేస్తూ ఇటు తినేస్తున్నాను కూడా, అంత కమ్మగా ఉన్నాయి. ఇదిగోండి నోరూరించి మిరపకాయ బజ్జీలు, సాసు, ఆనియను, అఖిల్ హోంవర్క్, ప్రాజెక్టు, నేనేమో ఈటింగు.